ఒక అందమైన అడవిలో ఒక చెరువు గట్టు దగ్గర గీత అనే కోడి, రాము అనే కోడి పుంజు జీవిస్తున్నాయి. గీతాకి రాముకి చిట్టి చిన్ను అని రెండు కోడి పిల్లలు ఉన్నాయి. గీతా రాము తన కోడి పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాయి. చిట్టి చిన్ను చాలా తెలివిగలవి. రాము తన భార్య అయిన కోడి పెట్టతో ఇలా అన్నాడు, గీత, పిల్లలు ఆకలితో ఉన్నారు, నేను వెళ్ళి ఆహారాన్ని వెతికి తీసుకువస్తాను, నువ్వు ఇక్కడే ఉండి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి రాము అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గీత తన పిల్లలతో చాలాసేపు ఆడుకుంది. పిల్లలతో ఆడుతూ తన భర్త అయిన కోడిపుంజు కోసం ఎదురు చూస్తుంది గీత. సాయంత్రం అవుతుంది, కానీ తన భర్త రాలేదు. గీత తన పిల్లలతో ఇలా అంటుంది, చూడండి పిల్లలు, నాన్నగారు పొద్దుననగా వెళ్లారు, ఇంకా రాలేదు. నేను అలా కొంచెం దూరం వెళ్ళి చూసి వస్తాను. మీ ఇద్దరు ఇక్కడే బుద్ధిగా ఆడుకుంటూ ఉండాలి. చెప్పడం మర్చిపోయాను, మీ ఇద్దరు ఆడుకుంటూ ఆ చెరువు దగ్గరికి వెళ్ళొద్దు, ఆ చెరువులో నీళ్లు ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు చిన్ను తన తల్లితో ఇలా అంటుంది, అయ్యో అమ్మా, మేము ఎక్కడికి వెళ్ళము, ఇక్కడే ఉంటాము, నువ్వు వెళ్ళి త్వరగా వచ్చేయి. చిన్ను అలా అనడంతో గీత తన భర్తను వెతుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చిట్టి చిన్ను ఆడుకుంటూ ఉన్నాయి. చిట్టి చిన్ను అలా ఆడుకుంటూ ఉండగా ఎక్కడి నుంచో ఒక కాకి ఆ ఇద్దరిని చూసి అక్కడికి వచ్చింది. ఆ కాకి చిట్టి చిన్నుని ఇలా అని అడిగింది, ఇక్కడ మీ ఇద్దరు ఏమి చేస్తున్నారు? మీ అమ్మా నాన్న ఎక్కడికి వెళ్లారు? అప్పుడు చిన్ను ఇలా అంది, మా అమ్మ మా నాన్నను వెతుక్కుంటూ వెళ్ళింది, మా అమ్మ వచ్చే వరకు మమ్మల్ని ఇక్కడే జాగ్రత్తగా ఉండమంది అని చిన్ను ఆ కాకితో అంది. చిన్ను మాటలు విన్న ఆ కాకి ఒక ఉపాయం ఆలోచించింది. ఆ కోడి పిల్లల్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్లి ఎలాగైనా తినేయాలని అనుకుంది. అప్పుడు ఆ కాకి ఆ పిల్లలతో ఇలా అంది, అయ్యో అవునా, మీ నాన్నని వెతుక్కుంటూ మీ అమ్మ వెళ్ళిందా? మీ నాన్న చెప్తేనే నేను ఇక్కడికి వచ్చాను. మీ ముగ్గురిని మీ నాన్నగారు ఉన్న ప్లేస్ కి తీసుకురమ్మని చెప్పాడు. అందుకే నేను మీ ముగ్గురిని వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చాను. ఎలాగో మీ అమ్మ మీ నాన్నగారిని వెతుక్కుంటూ వెళ్ళింది కాబట్టి మీ ఇద్దరిని మీ నాన్న దగ్గరికి తీసుకుని వెళ్తాను, వస్తారా అని అడిగింది. అప్పుడు చిట్టి తెలివిగా ఇలా సమాధానం ఇచ్చింది, ఓ ఎందుకు రాము, వస్తాము, కానీ మా గ్రద్దమామ ఇటువైపుగా వస్తున్నాడు, ఆ మామని తీసుకుని కూడా వెళ్దాము అంది చిట్టి. గ్రద్ద పేరు చెప్పడంతో ఆ కాకి వణికిపోయింది. మీ గద్దమామ వస్తున్నప్పుడు ఇంకా నేనేమి చేస్తానులే, మీ గద్దమామతోనే వెళ్ళండి అని చెప్పి ఆ కాకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా కాకి వెళ్ళిన కొంచెం సేపటికి గీతారాము అక్కడికి వచ్చారు. ఆ పిల్లలు జరిగిన విషయం మొత్తం చెప్పారు. ఆ పిల్లల తెలివితేటలకి తన తల్లి తండ్రి ఎంతో మురిసిపోయారు. చూశారు కదా ఫ్రెండ్స్, అపాయం వచ్చినప్పుడు ఈ కోడి పిల్లలు ఎలా తప్పించుకున్నాయో. ఈ కథ నీతి: సమయానికి స్పందించే తెలివితేటలు ఉంటే ఎలాంటి కష్టాన్నైనా ఎలాంటి అపాయం నుంచైనా తప్పించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే కనుక ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.